ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. జూన్ నెలలో మకర రాశి వాళ్ళందరికీ ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, జూన్ నెలలో మకర రాశి వారి పరిస్థితి ఏంటి? ఎలాంటి జాగ్రత్తలు, రెమెడీస్ పాటిస్తే మంచి ఫలితాలు ఉంటాయి అంటారు?
మకర రాశి వారికి ఏలినాటి శని నుండి విముక్తి పొందారు. షష్టమ గురువు వీరికి కొంత అవమానాలు కానీ అవరోధాలు కానీ, ఏదో చేయాలి ఎవరి కోసమో అనేటువంటి భావన కానీ కొంతమేర ఇబ్బందికరంగా ఉంటుంది. వీరికి ఉండేటువంటి గ్రాటిట్యూడ్ కానీ కృతజ్ఞతాభావం కానీ ఏ రాశి వారికి ఉండదు. అదేవిధంగా మొండి జగమొండి అది కూడా. సో ధర్మం కోసము ఎంతకైనా పోరాడేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటి మకర రాశి వారికి కొంత కార్య సానుకూలత ఉంది. కొన్ని కొన్ని పనులలో కొన్ని కొన్ని పనులు వీరికి అవ్వబోతున్నాయి. కొంత ధన సమృద్ధి కనబడుతుంది. సూర్యుని దయ వల్ల చక్కటి ఆరోగ్యము ఈ నెలలో పొందబోతూ ఉన్నారు. ఇక అదేవిధంగా ఈ యొక్క మకర రాశి వారికి చూసుకున్నట్టయితే గడిచినటువంటి రోజులు ఎంతో బాధాకరం, చాలా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, ఎన్నో అవరోధాలు, ఎన్నో ఇబ్బందులు. నా అనుకున్నటువంటి వారి నుండే కొంత నెగిటివ్ మాటలు వినడము, ఇలా ఎన్నో ఎన్నెన్నో జరిగి ఉన్నాయి. సో మరలా మకరానికి 8వ భావంలో కుజుడు వచ్చి చేరాడు. సో కుజుని దృష్టి కూడా ఇట్టి మకరం మీద పడుతూ ఉంటుంది. కుంభరాశి మీద, మకరం మీద, రెండు కూడా శనైశ్వరునియే. సో కుజుని దృష్టి పడి కుజుడు అక్కడ ఉచ్చ పొందుతాడు. సో దానివల్ల శ్వాస అంటే వీరికి ల్యాండ్ రిలేటెడ్ కానీ కొన్ని కొన్ని మన మనీ రిలేటెడ్ ఇష్యూస్ అయితే ఉంటవి. బట్ అయినప్పటికీ కూడా ఎవరైతే తీర్థయాత్రలు కానీ ఎవరైతే ప్రతిదినము కూడా దేవాలయానికి వెళ్ళి సత్కర్మలు చేసుకుంటూ ఉంటారో వారికి మంచి రిజల్ట్ మాత్రం ఉంటుంది 100%. సో ఇక్కడ కొంత శ్వాసకోశ సమస్యలు, రుణబాధ, అదేవిధంగా ప్రతికూలమైనటువంటి పరిస్థితులు, కొంత అగౌరవము, ఎంతో కొంత అగౌరవము జరిగేటువంటి పరిస్థితి ఉంది ఈ నెలలో. సో దాన్ని బేస్ చేసుకొని జాగ్రత్తగా ఉండండి. స్థాన చలనము, శారీరక శ్రమ కూడా పెరగబోతూ ఉన్నది. ఆ స్థాన చలనము కూడా ఎంతో శుభంగా మారబోయేటువంటి పరిస్థితి ఉంది. So don't worry. మరి ఇక్కడ గురువు మీకు కొంతమేర ఉద్యోగ మార్పిడి, అనూహ్య ఆపదలు, అదేవిధంగా కొంతమేర కొన్ని వస్తువులు, డబ్బులు దొంగతనానికి గురయ్యే పరిస్థితి, బంధుమిత్రులతో కూడా మనస్పర్ధలు వచ్చే పరిస్థితి గోచరిస్తూ ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఇక తల్లిదండ్రులకు చక్కటి ఆనందము, సంతాన సుఖము, అదేవిధంగా ధనధాన్య లాభాలు, కొంత సేవ చేసేటువంటి పరిస్థితి. ఇప్పుడు మనకు ఇక్కడ నుండి తిరుమల తిరుపతి దేవస్థానానికి సేవ చేయడానికి కొంతమంది ఎంతోమంది వెళ్తున్నారు. సో అట్లా కొందరికి మకర రాశి వారికి అవకాశం వచ్చేటువంటి పరిస్థితి. సో అట్లా వెళ్ళి అక్కడ సేవాది కార్యక్రమాలు చేసుకుని ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం పొందేటువంటి పరిస్థితి. సో ఇంకను ఈ యొక్క మకర రాశి వారికి సంబంధించింది చూసుకున్నట్టయితే శనేశ్వరుడు మీకు చక్కటి కీర్తి, ధనాదాయము, అద్భుతమైనటువంటి మీ శ్రమకు తగినటువంటి గుర్తింపు ఇచ్చేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. సో ఆ ఒక్కటి మాత్రం చాలా బాగుంది. మరి ద్వితీయాతు రాహువు రావడం జరిగింది. కొంతమేర రాహువు రెండులో శనివర్తు రాహువు అంటే ఇద్దరు కూడా మంచి ఫ్రెండ్సే కనుక సో రాహువు వల్ల కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి ఇక్కడ. అవి ఏమిటి అంటే ధనహాని జరిగే పరిస్థితి, అదేవిధంగా కొంతమేర ఆరోగ్య నాశనము, కుటుంబంలో కొన్ని కలహాలు ఏర్పడే పరిస్థితి. సో కొన్ని కొన్ని టెంప్ట్ కాకుండా జాగ్రత్తగా మీరు చూసుకొని ముందుకు వెళ్తే బాగుంటుంది అని నా సజెషన్. ఇక ఇట్టి రాహువు మనకు రెండో భావం అని చెప్పడం జరుగుతున్నది. మరి దీని వలన మనము ఏమిటి అంటే ఇంకనూ చేసుకునేటువంటి రెమెడీస్ ఒకసారి చూసుకుందాం. ఇంకను సంపదకు చెడు కలిగించే విధంగా ఉంటుంది అని చెప్తూ ఉన్నారు ఇక్కడ మనకు. సో జాతకులు ఎవరైతే ఉన్నారో ఆయుధముల వల్ల కొంత ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి, అంటే వాహనాలు కొనడం అమ్మడం కానీ, ఈ వాహనాలకు సంబంధించి రిపేర్స్ రావడం కానీ, టెంప్ట్ అయి వాహనం కొని ఆ వాహనము పదే పదే రిపేర్ రావడం, డబ్బు ఖర్చు చేసుకోవడం కానీ ఇలాంటివి ఉంటవి. సో కుటుంబమునందు సుఖ సంతోషములు మంచిగా కనబడుతూ ఉన్నవి. సో ఎప్పుడూ కూడా వీరి వద్ద వెండితో తయారు చేయబడినటువంటి ఒక బాల్, అంటే చిన్నది రౌండ్ షేప్లో ఉండేటువంటిది దగ్గర పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. బంధువుల వద్ద నుండి విద్యుత్ గృహ అంటే విద్యుత్ రిలేటెడ్ ఈ ట్యూబ్ లైట్స్ కానీ, ఫ్యాన్ కానీ, లైక్ ఇలాంటివి ఏమైనా కూడా గిఫ్ట్లు ఇస్తే స్వీకరించరాదు. అదేవిధంగా తల్లితో ప్రేమపూర్వకముగా గౌరవపూర్వకముగా ప్రవర్తించవలను అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇట్టి మకర రాశి వారికి మరి కేతువు కూడా 8వ భావంలో ఉండడం జరిగింది. కుజుడు కేతువు. మరి దీనివల్ల భార్యాభర్తలలో కూడా మ్యారిటికల్ లైఫ్లో కూడా కొంతమేర ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. సంతానం కాని వారికి తప్పకుండా సంతానం అయ్యే పరిస్థితి ఉంటుంది. భార్యకు కానీ భర్తకు కానీ తీవ్రంగా కొంత అనారోగ్య సమస్యలు వచ్చే పరిస్థితి ఉంది. ఎవరైతే మకర రాశి వారు ఉన్నారో వారికి వారి జన్మించినటువంటి సమయానికి కేతువు గనుక నీచబడ్డట్టయితే కొంత కొత్త కొత్త వ్యాధులు వచ్చేటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు, లైక్ మూలశంక ఇలాంటివి. ఇంకను చూసుకున్నట్టయితే దగ్గరలో ఉండేటువంటి కుక్కలను ఆహారాన్ని ఇవ్వాలి. వాటిని మనసులో కూడా తిట్టుకోకూడదు. వాటికి చక్కటి ఆహారాన్ని రొట్టెలు కానీ ఇవ్వాలి. అదేవిధంగా నలుపు తెలుపు వర్ణము గల దుప్పటిని దేవాలయమునందు కానీ దేవాలయం బయట ఉండేటువంటి వారికి కానీ దానం చేయవలెను. అదేవిధంగా సత్ప్రవర్తనను అలవర్చుకొని ప్రవర్తించుకోవాలి అని చెప్పడం జరుగుతున్నది. సో సత్ప్రవర్తనను మించినటువంటి రెమెడీ మరొకటి లేదు కదా. ఇక అదేవిధంగా మరి ఇట్టి కుజుని వల్ల కూడా 8వ భావంలో ఉండడం వల్ల స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఫేస్ చేసే పరిస్థితి ఉంటుంది. జాగ్రత్త అని చెప్పడం జరుగుతున్నది. సో అదేవిధంగా ఇంకను సోదరులపై దుష్ప్రభావమును కలిగి ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. జాతకుని కంటే 4, 5, 8 సంవత్సరాల చిన్నవాడైనటువంటి సోదరుడు ఉంటే మాత్రము వారిద్దరికీ గొడవలు జరిగే పరిస్థితి ఉంటుంది. సో వాహనములు వల్ల కొన్ని ప్రమాదాలు, వివాహరీత్యా విపరీతమైనటువంటి ఆలస్యము జరిగేటువంటి పరిస్థితులు, ఒకవేళ ఏమైనా వివాహ ప్రయత్నాలలో ఉంటే దగ్గర దాకా వచ్చి ఏమైనా మిస్ అయిపోవడం కానీ ఇలాంటివి జరిగేటివి. రుణ సంబంధ సమస్యలు అధికమయ్యేటువంటి పరిస్థితి. సో ఇట్టి సందర్భాలలో బియ్యము, బెల్లము, కందిపప్పు దేవాలయమునందు దానంగా ఇవ్వాలి అని చెప్పడం జరుగుతున్నది. ఇంటి అందరి చివరి భాగమునందు ఒక అంటే మనకు లైక్ ఇంటి వెనకాల సైడుగా అంటే పడమర దిశగా ఒక దీపారాధన చేసుకోవాలి. సో బాగా కాల్చినటువంటి తీపి చపాతీలను కుక్కలకు ఆహారంగా పెట్టవలను అని చెప్పడం జరుగుతుంది. ఓకే, ఇంకను హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఒకసారి చూసుకున్నట్టయితే ఇట్టి కేతువు వీరికి 8వ భావంలో ఉండడం వల్ల కొంతమేర వీరికి కూడా సుఖవ్యాధులు కానీ, పైల్స్ రిలేటెడ్ కానీ కొంత ప్రమాదాల వల్ల ఇబ్బందులు జరిగే పరిస్థితి ఉంది. జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఈ యొక్క మెడపై గాయాలు కానీ, అధిక బరువు పెరగడం కానీ, అదేవిధంగా కొంత మాటల వలన ఇబ్బందులు, నోటికి సంబంధించినటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి పరిణామాలు. ఓవరాల్గా తప్పకుండా మనం రెమెడీస్తో పాటుగా అన్ని విషయాలు కూడా వీరికి చెప్పడం జరిగింది కనుక అన్ని ఇక్కడ మెడికల్ ఆస్ట్రాలజీని కూడా ఇందులో యాడ్ చేయడం జరిగింది. సో దీనివల్ల రాబోయే వ్యాధులకు సంబంధించి కూడా వీరు తెలుసుకొని చక్కగా రెమెడీస్ చేసుకోవడం వల్ల మంచి ఫలితం అయితే కనబడుతుంది. All the best.
June నెలలో ఓవరాల్గా మకర రాశి వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా బాగా వివరించారు గురుగారు.
మీరు చేస్తున్నటువంటి పనికి తగినటువంటి ఆదాయం లేక ఇబ్బంది పడుతున్నారా, లేదా ఆరోగ్యము సరిగా లేక బాధపడుతున్నారా, డబ్బు ఎంత వస్తే అంత ఖర్చు అవుతుందా, సమాజంలో పేరు ప్రఖ్యాతలు లేక ఇబ్బంది పడుతున్నారా, సొంత ఇంటి కల, అదేవిధంగా విదేశీ ప్రయాణం, పిల్లలకు చక్కటి చదువు, శత్రువుపై విజయం, అదేవిధంగా వివాహ ప్రయత్నాలు 100% సక్సెస్ అవ్వడానికి, అదేవిధంగా కొంత మేర ఆకస్మిక ధనప్రాప్తికి, చక్కటి పుణ్యాన్ని పొందడానికి, వృత్తిలో అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు, చక్కటి వృత్తి రావడానికి, జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా మంచి జాబ్ పొందాలి అనుకున్నా, చేసేటువంటి వ్యాపారంలో అద్భుతమైనటువంటి లాభాలు రావాలన్నా, విదేశీ ప్రయత్నాలైనా కూడా అన్నిటికీ ఒకటే ఒకటి సర్వసిద్ధి బ్రాస్లెట్. ఇప్పటి వరకు కూడా ఎవరు ఎక్కడ చెప్పని విధంగా మన ఓన్ ప్రొడక్ట్ ఇది. ఈ సర్వసిద్ధి బ్రాస్లెట్లను ఎవరైతే ధరిస్తారో వారికి అద్భుతమైనటువంటి రిజల్ట్ వితిన్ 41 to 3 మంత్స్లో వస్తుంది. ఇది 100%. All the best.